Tirupati ప్రసాదం లడ్డు సంబంధ వివాదానికి సంబంధించిన వివిధ కోణాలు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇంకొక అంశం చెప్పి దీన్ని ముగిస్తాను. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం మీద, అంటే బహుశా ఇప్పుడు అది జగన్ ఇంటి దగ్గరే ఉన్నట్టుగా ఉంది, నివాసం దగ్గర ఉద్రిక్తత వచ్చింది. బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చా కార్యకర్తలు అక్కడ దాడికి ప్రయత్నించారు. కొంత ఉద్రిక్తత, కొంత రభస జరిగింది. పోలీసులు వచ్చి ఏదో అడ్డుకున్నారని విన్నాను నేను. దీని మీద వైసీపీ నాయకులు ఖండిస్తూ మాట్లాడారు, నిరసన తెలియజేశారు. కానీ వాళ్ళు కూడా ఎక్కువ భాగం తెలుగుదేశం మీద కేంద్రీకరించారు. అక్కడికి వచ్చిన వాళ్ళు బీజేవైఎం భారతీయ జనతా వాళ్ళు వస్తే వాళ్ళు బీజేపీ టీడీపీ ఉద్రిక్తత రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాయన్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఎలా మాట్లాడారో నేను ఇంకొక వీడియోలో దృష్టికి తెచ్చాను. కాబట్టి ఈ పరిస్థితులు పూర్తిగా అవాంఛనీయమైనవి. ఒకవైపున రాజకీయంగా చంద్రబాబు మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ ఇంకా తీవ్రంగా స్పందిస్తుంటే బీజేపీ పురంధేశ్వరి అధ్యక్షురాలు రాష్ట్ర ఆమె వాళ్ళు తక్కువ మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళని ముందు పెట్టి వాళ్ళు పెంచుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా రాజకీయంగా బీజేపీ కాకుండా బీజేవైఎం వాళ్ళు రావడం మనం గమనించవచ్చు. కాబట్టి ఒక పథకం ప్రకారమే తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకొని ఉద్రిక్తత వివాదం పెంచడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. జనసేన అని దానికి పూర్తిగా తోడవుతున్నారు. చంద్రబాబు నాయుడు తన పద్ధతిలో తన వ్యూహం ప్రకారం తను అడుగులు వేస్తున్నారు. ఇది అర్థమవుతుంది. తప్పకుండా ఒక కార్యాలయం మీద దాడిలోకి ప్రయత్నించడం పూర్తిగా ఖండించాల్సింది. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడాన్ని అందరం ఖండించాము. ఇప్పుడు అప్పుడు వైసీపీ వాళ్ళు చేసినా ఇప్పుడు కొత్తగా వచ్చిన మళ్ళీ వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెట్టి విచారణ జరుపుతోంది. కోర్టు కూడా వాళ్లకు ముందస్తు అట్లా ఇవ్వటము, ఆ విచారణకు హాజరు కండి అని కూడా చెప్పింది. కాబట్టి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయటము, అలాగే ఎక్కడో జరిగిన దాన్ని చక్కదిద్దడానికి చర్యలు కాకుండా ఉద్రిక్తతలు పెంచటము మంచిది కాదు. పైగా ఒక విషయం గుర్తించాను, రాష్ట్రపతిగా పనిచేసిన రామ్నాథ్ కోవింద్ బీజేపీ కీలక నాయకుడు, అదే రాష్ట్రపతిని చేయరు కదా అప్పుడు ఐదేళ్ల పాటు. పైగా ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దాని అధ్యయనానికి కూడా మోదీ, ప్రధానమంత్రి మోదీ ప్రత్యేకించి ఆయన ఎంపిక చేశారంటే ఎంత విశ్వాసం ఉందో తెలుసు. ఈ రామ్నాథ్ కోవింద్ నిన్న వారణాసిలో, మొన్న అనుకుంటా, వారణాసిలో బెనారస్ హిందూ యూనివర్సిటీ లో మాట్లాడారు. అది ముఖ్యంగా ఆవులు వాటి పెంపుదల, వాటి పరిరక్షణ, దానికి సంబంధించినటువంటిది ఆ సభ. ఆ సభలో ఆయన మాట్లాడుతూ చాలా కీలక వ్యాఖ్యలు, కొంచెం ఒక విధంగా అవి ఆశ్చర్యం కూడా కలిగిస్తాయి దేశంలో పరిస్థితి మీద. ఆ సదస్సు పేరు, అది దానికి పెట్టిన పేరు ఇండియన్ కౌస్, భారతీయ గోవులు, వాటిని మేలు జాతిని ఎలా పెంచాలి ఇలాంటి అంశం మీద. అలాగే ఈ పంచగవ్య చికిత్స చేస్తుంటారు కదా ఆయుర్వేద పద్ధతులు, దీన్ని కాయ చికిత్స విభాగం దీన్ని నిర్వహించింది. అక్కడ రామ్నాథ్ కోవింద్ మాట్లాడుతూ తిరుపతి ప్రస్తావన తీసుకొచ్చారు. తిరుపతిలో ఇవన్నీ జరిగాయి, ఇట్లాంటివి జరిగాయని చెప్పి నాకు చాలా మనస్తాపం కలిగింది అని అంటూనే ఆయన భారతదేశంలో అన్ని ఆలయాల పరిస్థితి ఇలాగే ఉంటుంది అని సాక్షాత్తు కాశీ విశ్వనాథ ఆలయాన్ని ఆయన ప్రస్తావించాడు. ఏమని అంటే, నిన్న బాబా విశ్వనాథ్ అన్నారు ఆయన, నిన్న నా మిత్రుల బృందం బాబా విశ్వనాథ ఆలయాన్ని సందర్శించింది, నేను వెళ్ళలేకపోయాను, దానికి క్షమాపణలు చెప్తున్నాను, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా నేను సందర్శించుకుంటానని చెప్పుకుంటున్నాను. కానీ అక్కడ పరిస్థితులు వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు చాలా కష్టం కలిగింది. ఈ ఆలయాలు వీటన్నిటిలో ఈ అపరిశుభ్రత, కల్తీ ఇలాంటి అనేకమైన ఉన్నాయి. తిరుపతి రోజు కూడా అదే, దాదాపు దేశంలో ప్రతి ఆలయంలో ఇలాంటివే ఉన్నాయి. వీటి వల్ల వీటి ఇది ఇది పాపం ఇలా ఉండటం, వీటిని చక్కదిద్దడానికి దర్యాప్తు చేయడానికి చర్యలు తీసుకోవాలి అని ఆయన చెప్పారు. అంటే వారణాసి దాదాపు ఇంకా పీఠం, మూలపీఠం కదా, అక్కడ కల్కి సినిమాలు కూడా దాన్నే చూపిస్తారు కదా, కాశ్మీరు సారీ కాశీ కాంప్లెక్స్ అది కదా ఆ కథ. సో ఆ కాశీలో పరిస్థితి ఇలా ఉందని ఆయన చెప్తున్నారు. రెండు విషయాలు ఇక్కడ స్పష్టం. ఒకటి, ఆహా పరిశుభ్రత, ఆహారంగా లేదా తీసుకునేదాన్ని ప్రసాదంగా భుజించేదాన్ని పట్ల కల్తీ లేకుండా చుట్టం తప్పకుండా జరగాలి, మతాలతో సంబంధం లేకుండా. అలాగే అటువంటివి దానికి మూల కారణాలు ఎక్కడున్నాయి అనేది పద్ధతి ప్రకారం దర్యాప్తు చేయకుండా లేదా మూలాల్లోకి వెళ్లకుండా దాన్ని ఇంకేదో మతాల మధ్య సమస్యలాగో, లేకపోతే ఎవరో ఒకరి వల్ల జరిగిన దానిలాగో, లేదా ఇప్పుడే జరిగిన దానిలాగో, ఎందుకంటే తిరుపతిలో ఎవరిని కదిలించినా ఇట్లాంటి కథలు చాలా చెప్తారు, ఎప్పటి నుంచో ఉన్నాయి, మేము చాలా ప్రత్యేక సంచికలేసాం. కాబట్టి రామ్నాథ్ కోవింద్ చెప్పింది ఒక నగ్న సత్యం చెప్పాడు ఆయన, ఎందుకు చెప్పినా కానీ.
ఈ పరిస్థితుల్లో ఒక ఆలయంలో ప్రధానమైన ప్రపంచ స్థాయి ఆలయమే కావచ్చు, దాన్ని ఆధారంగా చేసుకొని బీజేవైఎం వాళ్ళు దాడులు చేయటం కానీ, ఇంకొంతమంది ఈ మతం వర్సెస్ ఆ మతం అన్నట్టు మాట్లాడడం కానీ అవాంఛనీయం. అది దేశం యొక్క మత సామరస్యానికి, లౌకిక స్ఫూర్తికి విరుద్ధం. అందరూ కూడా వైసీపీ అయినా టీడీపీ అయినా ఇంకొకరైనా ఇలాంటి విషయాల్లో చాలా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది.